హాయ్ అండి, welcome to Kushala kitchen అండి. ఈరోజైతే మరొక వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవైతే చక్కెర పాల గారెలండి నేను చేసేదైతే. దీనికోసమని అర్ధ లీటర్ పాలు ముందు కాచి పక్కన పెట్టుకోండి. అవి పూర్తిగా చల్లారాలండి పాలు. దానికి ఒక అర్ధ కేజీ మైదా పిండి, ఒక అర్ధ కేజీ గోధుమ పిండి తీసుకొని దాంట్లో ఏ పురుగు ఉన్నా నిదానంగా జల్లెడ పట్టుకోండి. రెండు పిండిలు మిక్స్డ్ ఏమన్నా కూడా మనకు మిక్స్డ్ వేస్తారు షాప్లో. మేము సపరేట్ సపరేట్ తెచ్చుకొని జల్లెడ పట్టుకొని కలుపుకుంటున్నాము. మా పాప జల్లెడ పడతానమ్మా అని మా పాప అయితే పడుతుంది చూడండి. ఏ వంట చేయని నేను చేస్తాను ముందు ఉంటుంది మా పాప అయితే. చూడండి, వినకుండా చేస్తూనే ఉంది మేము చెప్తుంటే ఒక పక్క. ఇవైతే నీటుగా ఏ పురుగు ఏమి లేకుండా జల్లెడ పెట్టుకోండి నీటుగా. దీంట్లో పురుగులు సన్న సన్న తెల్ల పురుగులు ఉంటాయండి, మనకు కనపడవు అవి. జల్లెడ అనేది కంపల్సరీ షాప్లలో తెచ్చుకునేటివి కంపల్సరీ ఏ పిండి అయినా మీరు జల్లెడ పట్టుకోండి బాగా నిదానంగా, లేట్ అయినా పర్వాలేదు జల్లెడ పట్టుకోండి అంత పిండి. ఇలా రెండు జల్లెడ పట్టుకున్నాక రెండు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక బాగా దీంట్లో ఫస్ట్గా మనం ఏం వేయాలంటే కొద్దిగా సోలా పొడి వేసుకోవాలండి. చూడండి మా పాప ఈయననే ఈయనది ఏమన్నా చెప్తే కలుపుతూనే ఉంది. వద్దు జరుగు చిన్నారి నేను కలుపుతా అంటే కూడా వినడం లేదు మా పాప. ఇప్పుడు ఫస్ట్గా మనం కాగబెట్టిన పాలన్నీ ఒక పెద్ద సర్వలోకి పోసుకున్నామండి. పెద్ద సర్వలో నేను చిన్న గిన్నెలో కాగబెట్టినాను, స్టీల్ గిన్నెలో, అందుకని సర్వలో పోసుకుంటున్నానండి పాలైతే. అర లీటర్ పాలకి కేజీ చక్కెర వేసుకున్నానండి. కేజీ పిండి ఉంది కాబట్టి అర్ధ అర్ధ కేజీ గోధుమ పిండి, అర్ధ కేజీ మైదా పిండి ఉంది కాబట్టి కేజీ గోధుమ మొత్తం కేజీ పిండి కాబట్టి కేజీ అయితే చక్కెర కంపల్సరీ వేసుకోవాలండి. పిండి ఎంత అయితే ఉంటుందో అంతే చక్కెర కూడా ఉండాలండి. అప్పుడే మనకు తీపి అనేది సరిపోతుంది, లేకపోతే చప్పగా ఉంటుంది. నేను వద్దే వద్దంటుంటే మా పాప వినకుండా పని చేస్తూనే ఉంది చేస్తూనే ఉందండి. నాకు సగం హెల్ప్ మా పాపనే చేస్తుంది, ఆ పని ఈ పని అనుకుంటూ. మనం పిల్లలకు పనులు నేర్పించాలండి. చిన్నపిల్లలని నేర్పించకుండా మనం అలాగే ఉంటే వాళ్ళు పెద్దగా అయినా కూడా వాళ్ళు ఏమి నేర్చుకోలేరండి, ఏమి కూడా రాదు పిల్లలకి. ఇందులో అయితే కొద్దిగా సోలా పొడి వేసిందండి మా పాప. కొద్దిగా సోలా పొడి వేసి ఇంకా చక్కెర కరిగేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ ఆపకూడదు. చక్కెర అది బాగా చక్కెర కలిసిపోయి ఇదిగో ఈ రంగు వస్తుంది. ఇలా ఈ రంగు వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలండి. చూడండి మా పాప కూర్చొని చెప్తున్నా అన్నీ మా పాపనే చేస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది మా పాప, చాలా మంచిది. తనకు వంటలు నేర్చుకుంటుంది అనేసి నేను అన్ని వంటలలో తను తను రానంటే కూడా పిలుస్తుంటానండి. అన్ని వంటలు చిన్నప్పటి నుంచే నేర్చుకుంటే మంచిది పాప అని. ఇప్పుడు ఆ పిండి ఏదైతే ఉందో చక్కెర పాల పానకం బాగా కలుపుకున్నాక ఆ పిండి మనం ఏదైతే జల్లెడ పట్టుకున్న పిండి ఉందండి, ఆ పిండి ఇప్పుడు దీంట్లో వేసి బాగా కలుపుకోవాలండి మెత్తగా. చూడండి నేను చూపిస్తున్నా కదా, అది ఎక్కడ ఉడకలు ఉండకుండా గంటనే తీసుకోండి. దీన్ని తీసుకొని బాగా కలపండి. ఆపితే అది గడ్డలు అయిపోయి అలాగే ఉండిపోతుందండి. నీటుగా కలుపుకోవాలి మనం నిదానంగా, ఎక్కడ గడ్డలు వడకలు లేకుండా నిదానంగా కలుపుకోవాలి. పిండి అస్సలు పిండి ఉంటే ఎక్కడ మనకు కనపడకూడదండి. ఇదే విధంగా కలుపుకుంటూనే ఉండాలి అవన్నీ అయ్యేంత వరకు. వద్దంటే కూడా వినకుంటుంది మా పాప, కలుపుతుంది చూడండి, నాకు సాయం చేస్తూనే ఉంటుంది పాప. మనం మనం చిన్నపిల్లలే అని నేర్పించకుండా అలాగే ఇడిచిపెట్టకూడదండి. మన పిల్లలకి మనకు అన్ని వంటలు అన్నీ నేర్పించుకోవాలి. ఇదైతే నేను పాలగారెలు మా అత్త దగ్గర నేర్చుకున్నానండి. ఫస్ట్ నాకైతే రావు పాలగారెలు, మా అత్త దగ్గర నేను నేర్చుకున్నాను ఈ పాలగారెలు అయితే. ఇప్పుడు అంతా కలుపుకొని నీటుగా పొయ్యి దగ్గరికి అయితే తెచ్చుకున్నామండి. మా అత్తోళ్ళ ఇంటి దగ్గర పొయ్యి ఉంది, గ్యాస్ మేము ఎక్కువగా యూజ్ చేయం. దాంట్లో ఉత్త పప్పుకు మాత్రమే కుక్కర్ పెట్టడానికి పప్పుకు యూజ్ చేస్తాం గ్యాసు. ఇంకా మిగతావన్నీ పొయ్యి మీదనేనండి. మేమైతే పొయ్యి మా అత్త వాళ్ళు పొయ్యి ఎక్కువ వాడతారు. నూనె పెట్టుకొని మనకు కావాల్సినంత దాన్ని వేయించుకోవడానికి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక అది హీట్ ఎక్కేలోపు మళ్ళీ మనం కలుపుకొచ్చుకున్న పిండి లోపల నుంచి బాగా కలుపుకొని ఇప్పుడు ఒక గంట తీసుకొని ఇలా చుట్టూ వేసుకోవాలండి. చూడండి దూరం దూరం వేయొద్దండి, దగ్గర దగ్గర వేస్తే అది ఒక గారె మాదిరి పైకి ఉబ్బుకుంటూ వస్తుందండి, పొంగుకుంటూ. మనము నూనె చుట్టూ వేసేసినామంటే అది వెలేడుపు అయిపోతుంది. నిదానంగా చిన్నగా వేయాలండి మనము. చూడండి పైకి ఎలా తేలుకుంటూ వస్తుందో. నేనైతే ఫస్ట్ వేసినప్పుడు అనుకున్నాను, ఫస్ట్ టైం చేసినప్పుడు ఇది దాంట్లోనే అతుక్కుపోతుందేమో కింద ఈ గారె అని అనుకున్నాను. అలా పిండి చేసి అలా పోస్తుంటే దోశల పిండిలాగా. తర్వాత మా అత్త నేర్పించింది నాకు ఇవి ఎలా చేయాలి ఏం కథ అని, నేను నేర్చుకున్నానండి. ఇదైతే మా అత్త నేర్పించింది నాకు ఈ వంట అయితే. మా అత్తకు చాలా రకాల వంటలు వస్తాయండి. పాకు పట్టడం కానీ, చుట్టలు కానీ, బచ్చాలు కానీ ఏవైనా మా అత్త చిటికెలో వేసేస్తుంది వంటలన్నీ. చూడండి ఉబ్బుతూ ఇలా పైకి రావాలండి. రెండు పక్కల నిదానంగా తిప్పుకోవాలండి, విరిగిపోకుండా గారె విరిగిపోకుండా ఇలా రావాలండి మన గారె. చూడండి ఆ వంక ఆ పక్క ఈ పక్క తిప్పుకున్నాక దాన్ని గంటెతో తీసి దాని మీద పెట్టేసి మళ్ళీ ఇంకొక గంట వేసేయండి కలిపి. దాన్ని గంట గంటకి మనం కలుపుకొని వేసుకోవాలండి, లేకపోతే కింద అనేది అది ఇదైపోతుంది పిండి. మనం ఎప్పుడు కలుపుతూనే ఉండాలి దాన్ని. ఇలా ఈ విధంగా చిన్నగా వేసుకోవాలండి. పాలగారెలు అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. స్మూత్గా అయితే ఇంత స్మూత్గా ఉంటాయా గారెలు అని అనుకున్నాను నేను ఫస్ట్ టైం చూసినప్పుడు.
గారెలు అయితే చాలా స్మూత్గా ఉన్నాయండి. పట్టుకుంటే స్పాంజ్ లెక్క వచ్చినాయి గారెలు అయితే, అంత బాగా అంత టేస్టీగా ఉన్నాయి పాలగారెలు. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ కూడా. అలాగే గోధుమ పిండి, మైదా పిండి, చక్కెర అనేది చాలా మనకి చాలా మంచిదేనండి అన్నీ. మీరు తప్పకుండా కంపల్సరీ చేసుకొని మీరు తిని కామెంట్ బాక్స్లో కామెంట్లో నాకు పెట్టండి. చూడండి, పాలగారెలు అనేటివి ఎంత టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి గారెలు అయితే. మీరు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించే రెసిపీ అండి ఇది. మీరు కంపల్సరీ మిస్ చేయకుండా ఈ వీడియో ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఫుల్ వీడియో మొత్తం చూసి నేర్చుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పాప మీ అందరికీ హాయ్ చెప్తుందండి. మా పాప కూడా నేను వేస్తామా అనేసి తీసుకుంది. చూడండి, మా పాప అయితే అన్ని అన్ని వంటలలో నాకు హెల్ప్ చేస్తుందండి. చూడండి ఎలా చేస్తుందో మీరే చూడండి, చాలా బాగా చేస్తుంది మా పాప వంటలు. ఏమన్నా చెప్తే అదో చూడండి, మీ కళ్ళ ముందే చూపిస్తున్నాను కదా నేను. చూడండి మా పాప ఎంత బాగా చేస్తుందో చూడండి. మీ పిల్లలకు, మీ ఇంట్లో మీ పిల్లలకి పని కంపల్సరీ చెప్పండి. చిన్న చిన్న పనులైనా చెప్పండి, పెద్ద పనులు చెప్పకపోయినా వాళ్ళు నేర్చుకుంటారు. ఇంతేనండి ఈ రెసిపీ, చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. మీరు కంపల్సరీ తినాల్సిన రెసిపీ ఇది. చూడండి ఎంత స్మూత్గా ఉంది. ఊకే అలా అంటుంటే అలా వచ్చేసిందండి, స్పాంజ్ లాగా వచ్చినాయి గారెలు అయితే. చాలా టేస్టీగా చాలా సూపర్గా వచ్చినాయండి గారెలు అయితే. నేను ఫస్ట్ టైం తిన్నప్పుడైతే నాకు భలే నచ్చినాయి, భలే ఇష్టం నాకు పాలగారెలు అంటే. అలాగే మా పాపకి మా హస్బెండ్ కంటే కూడా చాలా ఇష్టం అండి పాలగారెలు. మేము అప్పుడప్పుడు చేసుకుంటుంటాము. మీ అందరికీ చూపిద్దాం ఈ రెసిపీ అని వీడియో చేసి పెట్టాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.